ఓం శ్రీ మాత్రే నమః. ఆషాఢ మాసంలో విశేషంగా అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ బోనాలలో కొన్ని రకాల బోనాలు ఉంటాయండి. అందులో ఒకటైనటువంటి మైల బోనం. ఈ మైల బోనం ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు, మైల బోనాన్ని ఎవరు చేస్తారు అనే ఆసక్తికరమైన విషయాలను గురించి నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకున్నది మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. అమ్మవారికి శంఖం పూల మాల వేయాలనే కోరిక ఉందండి. కానీ ఇవాళ నేను ఊహించనన్ని పూలు వచ్చాయండి. బహుశా అమ్మవారు ఈరోజు వేయించుకోవాలి అని అనుకుందో ఏమో. ఆల్రెడీ ఇంట్లో పూజ అయిపోయిందండి. ఆ పూజకు కూడా చాలా పూలు పెట్టాం, ఇంకా మిగిలిపోయాయి. టైం కుదురుద్దో కుదరదో అనుకున్నాను. అయినా కానీ కూర్చొని ఓపికగా అమ్మవారికి అయితే వెయ్యాలి అనే సంకల్పంతో మాల అయితే కట్టానండి. అమ్మవారికి వేయగానే ఎంత అందం వచ్చిందో ఈ వీడియోలో మీరు చూద్దురు కానీ. అన్నట్టు మన ఛానల్లో శంఖం పూలతో ఏ దేవుడికి ఏ పూజ చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయి, అలాగే శంఖం పూలతో హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనే విషయాలను గురించి మనకు రెండు వీడియోస్ ఉన్నాయండి. అవి డిస్క్రిప్షన్లోనే పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇక ఇప్పుడు మైల బోనం గురించి తెలుసుకుందామండి. ఆ విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోవాలండి. అమ్మవారికి మైల బోనం ఆషాఢ మాసంలో బోనాల పండుగ రోజున ఉదయమే సమర్పిస్తూ ఉంటారు. ఈ మైల బోనం వండడం కోసమని
అమ్మవారి భక్తులు బోనాల పండుగకు ముందు బోనాలు వండడం కోసమని అందరి దగ్గర నుంచి బోనంకు కావలసిన వస్తువులు సేకరిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము ఇవ్వవలసిన వస్తువులు పసుపు, కుంకుమ, బియ్యం, పప్పు, చింతపండు, కొన్ని డబ్బులు, అంటే దేనికైనా యూజ్ చేసుకుంటారు కదా ఇంకా మిగతా సామాగ్రి కొనడానికి కోసమని అలా కొన్ని డబ్బులు, ఉల్లిగడ్డలు మన పిల్లలకు చలువ చేయడానికి గడ్డలు లాంటివి రోగాలు అవి రాకుండా ఉండడానికి కోసమని ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, దీపానికి నూనె, చమురు అలా ఇస్తూ ఉంటారు. కొన్ని పువ్వులు, ఇవన్నీ మనము ఇచ్చినట్లయితే.
వాళ్ళు అవన్నీ తీసేసుకొని మనకు వెళ్ళే ముందర మన ప్లేట్లో కొన్ని బియ్యం వేస్తారు. ఆ బియ్యం మనం వంట వండుకునే బియ్యంలో కలుపుకోవచ్చు. అలా చేయటం మూలాన మనకు వృద్ధి అవుతుంది అనేది మన భక్తుల యొక్క విశ్వాసం. ఈ బియ్యం ఇవ్వడానికి కూడా కొంతమంది వెనక ముందు ఆడుతూ ఉంటారు. ఏదో పని పాట లేకుండా వచ్చినట్టు, ఏదో బియ్యం కోసం వచ్చినట్టు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళు మన అందరి కోసం, మన కాలనీ బాగోగు కోసం, మన మంచి కోసం, అమ్మవారిని శాంతింపజేయడం కోసం ఈ మైల బోనాన్ని చేస్తున్నారు అనే విషయాన్ని గమనించి మన ఆచారాలను, మన ధర్మాలను మనమే కాపాడుకోవాలి. అలాగే వచ్చిన వారికి రెస్పెక్ట్ ఇచ్చి మనకున్నంతలో ఏది ఉంటే అది భక్తితో సమర్పించాలండి. ఒక్కళ్ళే చేయొచ్చు, ఇదంతా కూడా పెద్ద విషయమేం కాదు ఈ రోజుల్లో. కానీ ప్రతి ఒక్కరి ఇంటి నుంచి ఇవన్నీ సేకరించి ఒక్క దగ్గరగే సమర్పించడం వల్ల అమ్మవారు చాలా సంతోషించి తన ఆగ్రహాన్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరికి ఇంటింటికి తమ కరుణా కటాక్షాలను పంచుతుందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి.
యాక్చువల్లీ మైల బోనం అనేది ఎందుకు సమర్పిస్తారనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారు అనేక సందర్భాలలో అనేక రూపాలతో అనేకమైనటువంటి మనోభావాలతో ఉంటుంది. అలాగే దుష్టశక్తుల విషయంలో అమ్మవారు చాలా ఉగ్రంగా, రౌద్రంగా ఉంటుంది. ఆవిడని శాంతింప చేయడాని కోసమనే ఈ మైల బోనము అనేది సమర్పిస్తూ ఉంటారు. ఇంతకీ మైల బోనాన్ని ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మైల బోనాన్ని సాధారణంగా కుమ్మరివారు కానీ, రజకులు కానీ, అంటే చాకలివారు కానీ చేస్తూ ఉంటారు. వంశపారంపర్యంగా కూడా ఉంటుంది.
బోనాల రోజు ఇవన్నీ కలిపి వండుతారా?
అవును, కంపల్సరీ వండి పెట్టాలి.
మంచి కొన్ని కొన్ని కుంభానికి కూడా ఇవేనా కమలా?
ఇవే కలిపేస్తాం.
కుంభానికి అమ్మవారి పరమాన్నానికి ఇవే కదా?
అవే అంతే అంతే. పరమాన్నం ఏమి వండను, వైట్ అన్నం వండి బెల్లము, పెరుగు, తోటకూర, పచ్చి పులుసు.
పచ్చి పులుసు ఇవన్నీ కలిపి బోనంలానా?
అందులో ఈ కుండలోనేమో అన్నం పెడతాను, బెల్లము, కొంచెం తోటకూర, పెరుగు పెట్టేస్తాను అందులో.
అవన్నీ ఎందులో పెడతావు?
ఏమంటారు కుండలో, లోపల బోనం కుండలో.
కుండ నువ్వు ఎత్తుకునే కుండల ఎత్తుకునే కుండల పెరుగన్నము.
పెరుగన్నం కాదు, ఉట్టి అన్నంలోనే దాంట్లో ఒక పక్కకు తోటకూర, ఒక పక్కకి ఏం బెల్లము, ఒక పక్కకి ఏం పెరుగు వేస్తాను.
ఓకే, అందులోనే అన్నం వండిన తర్వాత పైన పెడతావా?
చిన్న కుండలో దాంట్లో పచ్చిపులుసు చేసి తీసుకెళ్తాను.
ఆహా, పైన రెండు పెడతావు కదా, పైన దీపం.
పైన దాంట్లో దీపం.
ఓకే, ఇంకోటి కుంభానికి పోస్తావు కదా, ఇంకో గిన్నెలు వండుతావు.
వేరే బౌన్లో వండుతాను అది.
ఆ గిన్నె గిన్నె తీసుకుపోయి వేస్తారా?
కేజీలో. అవును.
కింద కొత్త బట్ట కావాలి కదా, పంచగడతావు.
పంచ
కొత్తదే కావాలా లేకపోతే పాతదేనా, వాడిందేనా?
కొత్తదే కొత్తదే కొత్తదే, వాడింది వద్దు, కొత్తదే వేయాలి.
కొత్తదే కొంటారు.
సరే లావణ్య గారు, వెళ్ళేసి వస్తా, Bye.
Okay, bye.
అలా అందరి ఇళ్ళ నుంచి తీసుకెళ్ళినటువంటి బియ్యాన్ని ఇలా ఒక పెద్ద గిన్నెలో వండుతారండి. ఎవరైతే వండారో వారింటి నుంచి గుడికి తీసుకెళ్ళి అమ్మవారి ముందర సమర్పిస్తారండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. డప్పుల చప్పుడు మోగుతుండగా అమ్మవారికి ఇష్టమైనటువంటి వేపాకులు, వేప కొమ్మలు చాలా ఎక్కువ మొత్తంలో కావాలండి. ఇలా వేప కొమ్మలు మొత్తం కింద పరిచాక వాటిపైన ఒక తెల్లని కొత్త గుడ్డ పరుస్తారండి. ఒక పంచెను పరుస్తారన్నమాట. ఉతికిందో లేదా వాడిందో వాడకూడదండి, ప్రత్యేకించి కొత్తది కావాలి. ఇదిగో ఇలాంటి వాటి కోసమే వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండాలి. బెల్లం అనేసి కుండలు తీసుకొచ్చుకోవటం అనేవి వాళ్ళందరికీ ఖర్చులు ఉంటాయి. సో అందుకోసమని మనం ఎంతో కొంత వేస్తూ ఉండాలి. ఇలా మనం పరుచుకున్నాక వాటిపైన పసుపు, కుంకుమ అలా ఎక్కువగా చల్లుతారండి. అమ్మవారికి ఎక్కువగా పసుపు కుంకుమ అనేది ఇష్టం కాబట్టి అందుకోసమనే ఇలా పరుస్తారు.
అలా పరిచిన తర్వాత వండిన అన్నం, మైల బోనం అంటే కుండలో ఏం తీసుకురారండి, ఇలా పెద్దగా ఉండాలి కాబట్టి ఇలా గిన్నెలో వండుతారు. ఇలా వండిన ఈ మైల బోనాన్ని అమ్మవారి కోసం అమ్మవారి ముందర పరిచినటువంటి ఆ కొత్త పంచలో వేస్తూ ఉంటారండి. చాలా వేడిగా ఉంటుంది, ఎసరు చేతికి తగులుతూ ఉంటుంది. అయినా కానీ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఎవరైతే ఈ మైల బోనాన్ని చేస్తారో వారు కూడా ఇంకొక బోనాన్ని తయారు చేసుకొని తీసుకొస్తారండి. ఆ బోనాన్ని కూడా పక్కనే పెట్టేసి ఉంచుతారు. ఇదిగో ఇక్కడ దీపం వెలుగుతుంది కదండి, అది కూడా పక్కన పెడతారు. డప్పుల సప్పులతో మారుమోగుతూ ఉంటుంది. ఇది అమ్మవారికి దిష్టి తీయడం కోసమని గుమ్మడికాయను సిద్ధం చేస్తున్నారండి. ఈ గుమ్మడికాయ కొట్టడం అంటే అర్థం బలివ్వడం అని అర్థం అండి. అందుకోసమనే గుమ్మడికాయలను బలిస్తూ ఉంటారు. అందరూ జంతు బలులను చేయలేరు కాబట్టి దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా ఈ గుమ్మడికాయను కొడుతూ ఉంటారు. చాలా సందర్భాలలో గుమ్మాల దగ్గర, దేవుళ్ళ దగ్గర అలా చేస్తూ ఉంటారండి. ఇదిగోండి నేను తీసుకొచ్చినటువంటి శంఖం పూలమాల పంతులు గారు తీసుకెళ్తున్నారు అమ్మవారికి వేయడం కోసమని. ఇలా మన చేతులతో మనం పూల మాల కట్టింది, అది కూడా మన ఇంట్లో మనం పెంచిన మొక్కలకు వచ్చినాయి మాల కట్టి వేస్తుంటే ఆ ఆనందం చెప్పలేమండి. అది అనుభవిస్తేనే అర్థమవుతుంది. చాలా బాగా అనిపించింది. మా పంతులు గారు ఇలా వేస్తుంటే అయ్యో ఇలా వేస్తున్నారే అని అనుకున్నాను. కానీ మా పంతులు గారి విషయంలో డౌట్ అనేది అక్కర్లేదు. ఎంత అందంగా వేశారో చూడండి. కరెక్ట్గా అంటే ఆ ఎల్లో అండ్ ఎల్లో మధ్యలో ఈ వైలెట్ కలర్తో ఎంత బాగా వేశారండి. ఆ వేయడం కూడా షేప్ కూడా చూడండి ఎంత బాగా వేశారో. ఒక మాలను అంత స్పీడ్గా, అంత ఈజీగా, అంత టెన్షన్లో కూడా అంత అందంగా అలంకరించారో. ఈరోజు అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళైతే సరిపోలేదండి. చాలా చాలా సంతోషం అనిపించింది. ఒక్కొక్క సందర్భంలో మా అమ్మలాగే అనిపించి కళ్ళలో నుంచి ఏడుపు కూడా వచ్చిందండి. చాలా చాలా అందంగా ఉందండి, దిష్టి తగిలేలాగా. అందుకనేమో అన్నిసార్లు హారతులు ఇస్తున్నారు అమ్మవారికి అనిపించింది. అలాగే బెల్లం శాఖను కూడా తీసుకెళ్ళానండి. పూజ కూడా చాలా బాగా చేశారు పంతులు గారు. అలంకరణ కూడా ఎక్సలెంట్గా చేశారు. ఓవైపు భక్తుల కోలాహలం, మరోవైపు మైల బోనం సమర్పణ జరుగుతూ ఉందండి. కొత్త బట్టపై పరిచినటువంటి అన్నం పైన పసుపు కుంకుమ అనేది ఎక్కువ మొత్తంలో వేస్తూ ఉంటారండి. ఎందుకంటే అమ్మవారు ఈ సమయంలో రౌద్ర రూపిణిగా ఉంటుంది కాబట్టి ఆవిడని శాంతింపజేయడం కోసమని పసుపు కుంకుమ అనేది ఆహాకారాలతో కనిపించాలి అనే ఉద్దేశంతో పసుపు కుంకుమ అనేది ఎక్కువ వేస్తూ ఉంటారండి. అలాగే అమ్మవారికి సమర్పించడం కోసమని బోనం తీసుకొస్తారు కదా, ఆ బోనం కుండపైన వెలిగించినటువంటి దీపాన్ని అమ్మవారికి సమర్పిస్తూ అక్కడ నివేదిస్తారండి. ఆ తర్వాత అమ్మవారి కోసమని తీసుకొచ్చినటువంటి ఆషాఢ బోనాన్ని అమ్మవారికి అదే పంచపైన ఇంకొక పక్కన అలా అన్నాన్ని, అందులో పక్కన పెట్టినటువంటి బెల్లాన్ని, తోటకూరను, పెరుగును అలా పెట్టేసేసి
పచ్చి పులుసును కూడా సమర్పిస్తూ ఉంటారు. వీరే కాదంటే మిగతా భక్తులు కూడా తీసుకొచ్చినవి కూడా సమర్పిస్తూ ఉంటారనమాట. ఇక అన్ని కార్యక్రమాలు అయిపోయాయి కాబట్టి అమ్మవారికి దిష్టి తీయాలి. ఎంత అందమైనటువంటి అమ్మకి దిష్టి తగులుతుందనేసి భక్తులు ప్రేమగా బలి ఇవ్వడం కోసం అనేసి, అలాగే దిష్టి తీయడం కోసమని గుమ్మడికాయ పైన దీపాన్ని, కర్పూరాన్ని వెలిగించేసి అలా మూడు ప్రదక్షిణలు చేస్తారనమాట. అమ్మవారి గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారు. అంత గుడికి కానీ అమ్మవారికి కానీ దిష్టి అనేది తగలకుండా ఉండడం కోసమని, అలాగే బలి చే బలి కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటారు. ఈ మైల బోనాన్ని ఒక ఏరియాకి ఒక అమ్మవారి గుడికి ఒకరే తీసుకెళ్తూ ఉంటారండి. మామూలు బోనాలలాగా కాదు, మైల బోనాన్ని ప్రత్యేకించి ఒక్కరింటి నుంచే తీసుకెళ్తూ ఉంటారనమాట. మిగిలిన వారందరూ బోనాలు తీసుకొచ్చిన వారు ఈ మైల బోనం సమర్పించిన తర్వాత మాత్రమే సమర్పించాలి. ముందుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సమర్పించకూడదు. ఇలాగా అమ్మవారికి కర్పూరాన్ని వెలిగించిన రాస గుమ్మడికాయని, అదే ఎర్రగా ఉంటుంది కదండి, ఆ గుమ్మడికాయ పైన వెలిగించేసి అలా అమ్మవారికి దిష్టి తీసేసి ముందర అలా కొడతారనమాట. మనం ఇందాక చూసాం కదండి, ముందుగానే హోల్ చేసుకొని లోపల కుంకుమ పసుపు అన్నీ వేసేసి ఉంచుతారు. పైన మళ్ళీ ముచ్చుక పెట్టేసి ఆ తర్వాత పైన కర్పూరం పెట్టి వెలిగించేసి మూడు ప్రదక్షిణలు చేసి హారతి ఇచ్చారండి. మూడు కాదు, ఐదు ప్రదక్షిణలు చేశారు. అలా ప్రదక్షిణలు చేశాక వెలుగుతున్నటువంటి హారతి కర్పూరాలను పక్కకు వేసేసి పగలగొడతారు. అలా పగలగొట్టగానే ముక్కలైనటువంటి గుమ్మడికాయల పైన పసుపు కుంకుమ అనేది చాలా ఎక్కువ మొత్తంలో వేస్తూ ఉంటారు. అలా వేయటం ద్వారా అమ్మవారు శాంతిస్తుందని, ఉగ్ర రూపం నుంచి శాంతి రూపంలోకి వస్తుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. మైల బోనాన్ని కుంభంగా పోసిన తర్వాత అమ్మవారి ముందర ఆ రోజు రాత్రి అలాగే ఉంచుతారు. తెల్లవారుజామున అంటే చీకట్లోనే వచ్చి, పాతకాలంలో అయితే ఎడ్ల బండిని తీసుకొచ్చి అందులోకి ఎత్తేసి ఆ అన్నాన్ని ప్రతి ఇంటింటికి అంటే ఊరంతా చల్లేవారంటండి. అలా చల్లటం ద్వారా దుష్టశక్తులు ఏవి గ్రామంలోకి రాకుండా ఉండడము, పసుపు కుంకుమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వ్యాధులు అనేవి దరిచేరకుండా ఉంటాయని నమ్మకంతో అలా చల్లేవారట. ఇప్పుడు మట్టుకు అలా తీసిన తర్వాత ఏదైనా పారే నదిలో అలా వేస్తూ ఉంటారంట. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా చల్లారనుకోండి, ఊరుకోరు, ఏదో చేసేస్తున్నారని పట్టుకొని తన్నినా తంతారు. సో అందుకనేసి ఇప్పుడు అది పారే నదిలో కానీ నీటిలో కానీ వేస్తూ ఉంటారు. అలాగే ఈ బోనం అయిన తర్వాత ఎత్తిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఈ బోనాన్ని సమర్పిస్తారో వాళ్ళు వారం రోజుల దాకా అమ్మవారి గుడి వైపు రా రాకూడదంట అండి. ఆ తర్వాత వారం రోజుల తర్వాత అంటే నెక్స్ట్ సండే రోజున ఒక చిన్న
కోడిపిల్లను కోసేసుకొని అలాగే స్వీటు, అప్పాలు, గారెలు అలాంటివి చేసేసి అమ్మవారికి అన్నము, పెరుగు, తోటకూర, ఈ కోసినటువంటి కోడి కూరను ఏదైతే ఉందో అమ్మవారికి నైవేద్యంగా పెడతారంట. దీంతో మైల బోనం అనేది కంప్లీట్ అవుతుంది, తంతు అనేది. అలాగే అమ్మవారి కోసమని ఏటనేసుకుంటూ ఉంటారు కదండి. ఆ ఏటపోతుకి శాస్త్రోక్తంగా కడిగేసి బొట్లు పసుపు పెట్టేసి వేపాకులకు వేప మండలతో మాల వేసేసి అలా చూడండి, మేక మెడలో పూలమాల కూడా వేసేసి అలా తీసుకొచ్చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. గుడి నుంచి ఒకటైతే ఖచ్చితంగా వేస్తారండి. అయితే ఈ గుడి అంతకుముందు చిన్నగా ఉండేదన్నమాట. అందుకోసం అనేసి అప్పుడు ఈ జంతు బలులు అనేది ఇచ్చేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే విగ్రహ ప్రతిష్టాపన చేశారు. అప్పుడు విగ్రహం అనేది లేదు. సో విగ్రహ ప్రతిష్టాపన చేశాక శ్రీచక్రం అనేది పెట్టాక మనకు లోపల అనేది ఏది కూడా జరగదండి, అంతా బయటనే. ఇక్కడ మాత్రం జస్ట్ అమ్మవారికి చూపించేసి ప్రదక్షిణ చేయించేసి అమ్మవారికి నివేదన చేసేసి బయటికి తీసుకెళ్తారు. ఆ తర్వాతనే అమ్మవారికి బలివ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మాత్రం ఏది కూడా ఎప్పుడు జరగదండి. మేకలు కూడా ఈవెన్ కోళ్లను కూడా తీసుకొస్తారు. బట్ ఇక్కడ మాత్రం లోపల ఎటువంటి బలులు మాత్రం లోపల ఇవ్వరండి. ఒక గుమ్మడికాయలు మాత్రమే చేస్తూ ఉంటారనమాట. ఏటనేసుకోవడానికి తీసుకొచ్చినటువంటి ఏటపోతు జడితిచ్చాకే అమ్మవారికి బలి అనేది ఇస్తూ ఉంటారండి. ఆ ఏటను జడితివ్వటం అంటే ఏంటి, ఎలా ఆ ఏటని అలంకరించాలి అనే విషయాన్ని గురించి కూడా మన ఛానల్లో మైసమ్మ తల్లికి బోనాలు అనే వీడియోలో ఉంది. లింకు పెడతానండి డిస్క్రిప్షన్లో, చూడండి. ప్రతి ఒక్క మా గుళ్ళో ఉన్నటువంటి సాయిబాబాకి, హనుమానికి, శివాలయానికి అన్నీ కూడా అందంగా డెకరేషన్ చేశారండి పూలతో. ఈసారి డెకరేషన్ కూడా చాలా బాగుంది, పిల్లలందరూ బాగా చేశారండి. అలాగే చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో ఖచ్చితంగా గుడికైతే వస్తూ ఉంటారండి. చాలామంది సంవత్సరానికి ఒక్క రోజైనా వస్తారండి. అది ఈ రోజు అండ్ దసరా రోజు చాలామంది వస్తూ ఉంటారు. ఎవరో భక్తులు జోడుగిద్దలను తీసుకొచ్చారండి. ఎంత బాగున్నాయి చూడండి. నడికట్టు బియ్యం అంట. అలా మెడ కట్టడం నేను ఇదే మొదటిసారి అండి. అలా తీసుకొచ్చిన బియ్యాన్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక ఈ రోజు కూడా అమ్మవారికి వడిబియ్యం అనేది సమర్పిస్తూ ఉంటారండి చాలామంది భక్తులు. అమ్మవారికి చీర, సారే ప్రతి ఒక్కటి పసుపు కుంకుమలు అందరూ భక్తి శ్రద్ధలతో తీసుకొస్తూ ఉంటారు. ఇలా చాలామంది వడిబియ్యాన్ని ఈ రోజు పోస్తూ ఉంటారు కదండి. అంతేకాదు ఈ ఆషాఢ మాసంలో చాలామంది అమ్మవారికి వడిబియ్యం అనేది సమర్పిస్తూ ఉంటారు. అలా సమర్పించినటువంటి వడిబియ్యం చాలా అవుతాయి కదండి. అలా అయ్యాక అందరూ కలిసి అంటే గుడి నుంచి ఒకరోజు భోజనాలు పెట్టుకుంటారండి. వండుకొని అందరూ కలిసి సంతోషంగా ఒక సెలబ్రేషన్ లాగా చేసుకొని తింటూ ఉంటాము. ప్రతి సంవత్సరం ఏదో ఒకసారి ఖచ్చితంగా చేసుకుంటామండి ఈ వడిబియ్యం అనేది వండుకొని ఒక పండగలాగా అమ్మవారి సన్నిధిలో ఆనందంగా గడుపుతాము. కనకదుర్గ అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. శ్రీ కనకదుర్గ మాతాకి జై.
ఇక మా శివానగర్ మగ మహారాజులండి, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అలాగే దసరా దేవీ నవరాత్రులలో ఖచ్చితంగా వీళ్ళు ప్రజెంట్ అయ్యి దేవుడికి అన్ని రకాల సేవలు చేస్తూ ఉంటారు. మేము ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో అమ్మవారి కుంకుమ పూజలలో, అమ్మవారి అలంకరణలో, కార్తీక మాసాలలో పూజలో మునిగి తేలుతూ మేము సేవలు చేసుకుంటూ ఉంటే మాత్రం వీళ్ళు మాత్రం ప్రతి ఆషాఢ బోనాలకి అలాగే దసరా రోజున జరపవలసిన కార్యక్రమాలకన్నీ కూడా వాళ్లే రాత్రుళ్ళు పగలు కూడా శ్రమించేసి గుళ్ళో తోరణాలు కట్టడం ఏంటి, ప్రతి ఒక్క వస్తువును సమకూర్చుకొని అందరూ కలిసి యూనిటీగా అయితే ఖచ్చితంగా తీసుకొస్తారండి. దసరా బోనాల పండుగలకు మాత్రం చాలా చాలా బాగా అందరూ ఒక దగ్గరికైతే వస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి అమ్మవారి కరుణా కటాక్షాలకైతే అందరూ పాత్రలు అవుతున్నారు. కానీ మధ్య మధ్యలో కూడా గుడికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. జనరేషన్ వైజ్గా వస్తున్నారండి. ఇప్పటికీ నాకు తెలిసి మూడు జనరేషన్స్ వచ్చాయేమో. ఒకటి ఆల్రెడీ అయిపోయింది, ఒకటి రన్నింగ్లో ఉంది, ఇంకొక జనరేషన్ కూడా ఫామ్ అవుతుంది. యూత్ వాళ్ళు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. యూత్ పిల్లలు, ఈ ఈ కాలం పిల్లలు గుడిలో కాసేపు టైం స్పెండ్ చేసి గుడి డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. దీనికోసమని మన జనరేషన్ వాళ్ళు, అంటే ఇప్పుడు రన్నింగ్లో ఉన్న జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు పిల్లలకి ఎంకరేజ్మెంట్గా చేసి వాళ్ళకి ప్రోద్బలాన్ని ఇచ్చి ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేకుండా వారికి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. యూత్ పిల్లలు కూడా పెద్దవాళ్ళ మాటలు విని గౌరవించాలి. సో ఇవ్వండి మైలబోనం అంటే ఏంటి, ఆ మైలబోనాన్ని ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారనే విషయాలను గురించి నాకు తెలిసిందైతే తెలియజేశాను. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మైలబోనం ఎందుకు చేస్తారు అనేవి ఇంకా ఏమైనా విశేషాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.